పుష్ప సినిమాతో పాన్ ఇండియా ఇమేజ్ సొంతం చేసుకున్న హీరో అల్లు అర్జున్. ఎవ్వ తగ్గేదేలే, పుష్ప ఫ్లవర్ కాదు ఫైర్ అంటూ అల్లు అర్జున్ చెప్పిన డైలాగ్స్ ప్రపంచవ్యాప్తంగా సంచలనాలు సృష్టించాయి. పుష్ప చిత్రం జాతీయ ఉత్తమ నటుడిగా అల్లు అర్జున్ని నిలపడమే కాకుండా తెలుగు సినిమాకి అరుదైన గౌరవం లభించేలా చేసింది. పుష్పతో సంచలనాలు సృష్టించారు అల్లు అర్జున్. పుష్ప టూతో ప్రేక్షకులను అలరిస్తున్నారు. స్టైలిష్ స్టార్ అల్లు అర్జున్ ఈ పేరుకి ప్రత్యేక పరిచయం అక్కర్లేదు. ఐకాన్ స్టార్గా దేశవ్యాప్తంగా గుర్తింపు సంపాదించుకున్నారు. అల్లు అర్జున్కి ఇటు సౌత్లోనూ నార్త్లో కూడా కోట్లాది మంది అభిమానులు ఉన్నారు. ప్రత్యేకంగా ఆయన స్టైల్కి కొన్ని లక్షల మంది ఫ్యాన్స్ ఉన్నారు. ప్రతి సినిమాలో తనను తానుగా కొత్తగా మలుచుకున్నారు. కొత్త వైవిధ్యమైన పాత్రలను ఎంచుకుంటూ తనలోని నట విశ్వరూపాన్ని చూపించారు బన్నీ. అదే సమయంలో యూత్ని ఆకట్టుకునేందుకు స్టైలిష్ లుక్ని ట్రై చేశారు. మెగా కుటుంబం నుంచి వచ్చి తనదైన స్టైల్లో నటిస్తూ కథల ఎంపికలో కొత్తదనం చూపిస్తూ టాలీవుడ్లో ప్రత్యేక ఇమేజ్ తెచ్చుకున్నారు బన్నీ. తొలి సినిమా గంగోత్రి నుంచి మొదలు ఇప్పటి పుష్ప వరకు బన్నీ చేసిన ప్రతి సినిమాలో వైవిధ్యం ఉంటుంది. మాస్ క్లాస్తో పాటు ఫ్యామిలీ ఆడియన్స్ను ఇలా అందరినీ మెప్పిస్తూ దక్షిణాదిన అత్యంత విజయవంతమైన హీరోగా ఎదిగారు. ప్రతి సినిమాలో తనకంటూ ఓ స్టైల్ని ఫాలో అవుతూ స్టైలిష్ స్టార్గా పేరు సంపాదించుకున్నారు. టాలీవుడ్లో ఒక ట్రెండ్ సెట్ చేశారు. హాస్యనటుడు అల్లు రామలింగయ్య గారి మనవడిగా, టాప్ ప్రొడ్యూసర్ అల్లు అరవింద్ తనయుడిగా, మెగా కాంపౌండ్ నుంచి హీరోగా పరిచయం అయ్యారు అర్జున్. అయినప్పటికీ తన ఫ్యామిలీ ఇమేజ్పై ఆధారపడకుండా తన స్వశక్తితో స్టార్ ఇమేజ్ని సంపాదించుకున్నారు బన్నీ. తన అద్భుతమైన డ్యాన్స్, నటనతో ఈరోజు కోట్లాది మంది అభిమానులను సంపాదించుకుని పాన్ ఇండియా స్టార్గా ఎదిగారు. కష్టపడితే సాధించలేంది ఏదీ లేదు అనడానికి అల్లు అర్జున్ బెస్ట్ ఎగ్జాంపుల్. కష్టపడి పైకి రావాలనుకునే వారికి అల్లు అర్జున్ ఇన్స్పిరేషన్ అనొచ్చు. పుష్ప స్టైలిష్ స్టార్ ప్రస్తుతం ఐకాన్ స్టార్గా అందరినీ అలరిస్తున్న అల్లు అర్జున్ రియల్ స్టోరీ ఈరోజు చూద్దాం. అల్లు అర్జున్ ఏప్రిల్ ఎనిమిది పంతొమ్మిది వందల ఎనభై మూడున చెన్నైలోని అల్లు అరవింద్ నిర్మలా గార్ల దంపతులకు జన్మించారు. బాల్యమంతా చెన్నైలోనే గడిచింది. తల్లిదండ్రులకు ముగ్గురు పిల్లల్లో బన్నీ ఒకరు. అన్నయ్య వెంకటేష్, తమ్ముడు శిరీష్ ఉన్నారు. చెన్నైలోని పద్మశేషాద్రి స్కూల్లో చదువుకున్నారు అర్జున్. స్కూల్లో ఉన్నప్పుడే జిమ్నాస్టిక్స్ నేర్చుకున్నారు. ఎనిమిదో తరగతిలో ఉండగానే కొన్నాళ్లు పియానో కూడా నేర్చుకున్నారు బన్నీ. చిన్నప్పటి నుంచి అర్జున్కి డ్యాన్స్ అంటే ఆసక్తి ఉండేది. ఇంట్లో ఏదైనా శుభకార్యాల సమయంలో మెగాస్టార్ చిరంజీవి కుమారుడు రామ్ చరణ్ అలాగే అల్లు అర్జున్ చిన్నతనంలో కలిసి డ్యాన్స్ చేసేవారు. మొదట్లో అల్లు అర్జున్ నటుడు కావడానికి తల్లి కొద్దిగా ఆలోచించారట. తర్వాత కొడుకు కోరికను కాదనలేకపోయారు. బన్నీ యానిమేషన్ కూడా నేర్చుకున్నారు చిన్నతనంలో. ఇక సినీ రంగ ప్రవేశం చూస్తే ఫ్యామిలీ మొత్తం సినీ ఇండస్ట్రీలో ఉండడంతో అల్లు అర్జున్ కూడా సినిమా రంగం వైపు వచ్చారు. అల్లు అర్జున్ మొట్టమొదటిసారి పంతొమ్మిది వందల ఎనభై ఐదులోనే సిల్వర్ స్క్రీన్ మీద కనబడ్డారు. చిన్నప్పుడే విజేత సినిమా చిత్రీకరణ చూడడానికి వెళ్ళినప్పుడు అందులో ఒక చిన్నపిల్లవాడి పాత్రలో మొదటిసారిగా నటించారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల ఎనభై ఆరులో స్వాతిముత్యం సినిమాలో బాలనటుడిగా నటించారు. ఆ తర్వాత మళ్ళీ చాలా గ్యాప్ తర్వాత రెండు వేల ఒకటిలో మెగాస్టార్ నటించిన డాడీ సినిమాలో అతిథి పాత్రలో నటించారు. ఈ సినిమాలోని ఒక డ్యాన్స్ నేర్చుకునే కుర్రాడి పాత్రలో నటించారు. ఆ సినిమాలో బన్నీ డ్యాన్స్ చూసిన వాళ్ళు ఈ అబ్బాయి హీరో అయితే ఇండస్ట్రీలో మంచి డ్యాన్స్ చేసే హీరోగా ఎదుగుతాడని చెప్పారట.
రెండు వేల మూడులో అల్లు అర్జున్ హీరో చేయాలని తండ్రి అల్లు అరవింద్, మామయ్య మెగాస్టార్ చిరంజీవి అనుకున్నారు. ఇద్దరూ కలిసి బన్నీని హీరో చేయాలని ఫిక్స్ అయ్యారు. ఆ బాధ్యతను దర్శకుడు రాఘవేంద్రరావు గారికి అప్పచెప్పారు. తాను తీయబోయే వందవ చిత్రంలో అల్లు అర్జున్ని హీరోగా పెట్టి చేస్తానని హామీ ఇచ్చారు ఆయన. అలా రెండు వేల మూడులో గంగోత్రి సినిమా స్టార్ట్ అయింది. ఇది హీరోగా అల్లు అర్జున్కు తొలి సినిమా. డైరెక్టర్గా రాఘవేంద్రరావు గారికి వందవ చిత్రం. ఈ సినిమా సూపర్ హిట్ అవ్వడంతో అల్లు అర్జున్తో సినిమాలు చేయడానికి దర్శక నిర్మాతలు ముందుకు వచ్చారు. రెండు వేల నాలుగులో దిల్ రాజు ప్రొడక్షన్లో సుకుమార్ అనే కొత్త దర్శకుడిని ఇంట్రడ్యూస్ చేస్తూ ఆర్య సినిమా చేశారు అల్లు అర్జున్. ఈ సినిమా చాలా పెద్ద హిట్ అయింది. ఒక డిఫరెంట్ లవ్ స్టోరీగా ప్రేక్షకుల ముందుకు వచ్చి చాలా పెద్ద హిట్ సాధించింది. ఆ తర్వాత వివి వినాయక్ డైరెక్షన్లో బన్నీ అనే రివెంజ్ స్టోరీలో నటించారు. ఈ సినిమా కూడా పెద్ద హిట్ అయింది. వరుసగా మూడు సినిమాలు హిట్ అవడంతో ఇండస్ట్రీలో సెటిల్ అయిపోయారు బన్నీ. తర్వాత కరుణాకరణ్ డైరెక్షన్లో హ్యాపీ అనే కొత్త ప్రేమ కథలో నటించారు. సినిమా బాగున్నా పెద్దగా హిట్ అవ్వలేదు. ఆ తర్వాత మాస్ ఆడియన్స్ పల్స్ పట్టుకోవడానికి డిసైడ్ అయి మాస్ డైరెక్టర్ పూరి జగన్నాథ్ డైరెక్షన్లో దేశముదురు సినిమాలో నటించారు. ఈ సినిమా కూడా చాలా పెద్ద హిట్ అయింది. అంతేకాదు అల్లు అర్జున్కు మాస్లో ఫుల్ ఫ్యాన్ ఫాలోయింగ్ తెచ్చింది. ఆ తర్వాత బొమ్మరిల్లు భాస్కర్ డైరెక్షన్లో పరుగు సినిమా తీసి మరొక ప్రయోగం చేశారు. అయితే ఈసారి సక్సెస్ అయ్యారు ఈ సినిమాతో. చాలా డిఫరెంట్ స్క్రీన్ ప్లేతో వచ్చిన ఈ సినిమా పెద్ద హిట్ అయింది. ఈ సినిమా బన్నీని ఫ్యామిలీ ఆడియన్స్కు దగ్గర చేసింది. ఆ తర్వాత తన కెరీర్లో బిగ్గెస్ట్ హిట్ అయిన ఆర్యకు సీక్వెల్గా ఆర్య టూ సినిమా చేశారు. ఈ లవ్ స్టోరీ ప్రేమికులకు బాగా నచ్చింది. తర్వాత వరుడు, వేదం లాంటి సినిమాలో నటించారు బన్నీ. అయితే వీటిలో వరుడు ఫ్లాప్ అవగా వేదం మాత్రం బాగా హిట్ అయింది. అంతేకాదు అల్లు అర్జున్లో ఉన్న కొత్త నటుడు ఈ సినిమాతో బయటకు వచ్చారు. అల్లు అర్జున్ కెరీర్లో గొప్ప పాత్ర ఏది అంటే ఇందులో నటించిన కేబుల్ రాజు పాత్రనే చెప్తారు. రెండు వేల పదకొండులో బద్రీనాథ్ అంటూ మరో కొత్త ప్రయోగం చేశారు. కానీ అది హిట్ అవ్వలేదు. త్రివిక్రమ్ డైరెక్షన్లో జులై అంటూ చాలా లాజిక్లు ఉన్న సినిమాలో నటించారు. ఈ సినిమా మంచి హిట్ అయింది. ఆ తర్వాత పూరి జగన్నాథ్ డైరెక్షన్లో ఇద్దరు అమ్మాయిల్లో నటించారు. ఈ సినిమాలో అల్లు అర్జున్ చాలా స్టైలిష్ లుక్లో నటించారు. కానీ సినిమా అనుకున్నంత హిట్ అవ్వలేదు. సురేందర్ రెడ్డి డైరెక్షన్లో రేసుగుర్రం అనే మాస్ సినిమాలో నటించారు. ఇది చాలా సూపర్ హిట్ అయింది. ఆ తర్వాత mega power star Ram Charan నటించిన ఎవడో సినిమాలో అతిథి పాత్రలో నటించారు. ఈ పాత్రకు కూడా మంచి పేరు వచ్చింది. ఆ తర్వాత మళ్ళీ మాటల మాంత్రికుడితో సన్ ఆఫ్ సత్యమూర్తి అనే సినిమాలో నటించారు. ఇది కూడా సూపర్ హిట్ అయింది టాలీవుడ్ ఇండస్ట్రీలో. ఆ తర్వాత చారిత్రాత్మక సినిమా అయిన రుద్రమదేవిలో గోన గన్నారెడ్డిగా నటించారు. ఈ సినిమా కమర్షియల్గా పెద్దగా హిట్ కాకపోయినా సినిమాలో నటించిన అనుష్కకు ఎంత పేరు వచ్చిందో అల్లు అర్జున్కు కూడా అంతే పేరు వచ్చింది. తెలంగాణ యాసలో మాట్లాడుతూ గోన గన్నారెడ్డిగా ఎప్పటికీ నిలిచిపోయే పాత్రలో నటించారు బన్నీ. ఆ తర్వాత మాస్ డైరెక్టర్ బోయపాటి డైరెక్షన్లో సరైనోడు సినిమాలో నటించారు. ఈ సినిమా మంచి హిట్ అయింది. తర్వాత హరీష్ శంకర్ డైరెక్షన్లో దువ్వాడ జగన్నాథం అనే సినిమాలో నటించారు. ఈ సినిమా కూడా హిట్ అయింది. ఆ తర్వాత నా పేరు సూర్య నా ఇల్లు ఇండియా అనే మరొక ప్రయోగం చేశారు. మిలిటరీ మేజర్ పాత్రలో నటించారు. యూత్ని ఆకట్టుకుంది ఈ సినిమా. ఆ తర్వాత అల వైకుంఠపురం సినిమాలో నటించారు. ఇది బ్లాక్ బాస్టర్ హిట్ అయింది. ఇక పుష్ప సినిమాతో సెన్సేషన్ క్రియేట్ చేశారు. ఆ తర్వాత పుష్ప సినిమాతో పాన్ ఇండియా స్టార్గా మారారు బన్నీ. ఇప్పుడు పుష్ప టూతో కూడా అదరగొట్టేశారు. అల్లు అర్జున్ జీవితంలో ముఖ్య ఘట్టాలు చూస్తే ఇరవై ఏళ్ల కెరీర్, ఇరవై రెండు సినిమాలు, పంతొమ్మిది విజయాలు, పద్నాలుగు మంది వేర్వేరు దర్శకులతో సినిమాలు చేశారు ఆయన. అల్లు అర్జున్ సినీ జీవితంలో ఇవి ఆసక్తికరమైన నెంబర్లు మాత్రమే కాదు, గంగోత్రి నుంచి నేటి పుష్ప టూ వరకు ఆయన నటనలో వచ్చిన మార్పును ఇవి మనకు సూచిస్తాయి. అల్లు అర్జున్కు చిన్నప్పటి నుంచి డ్యాన్స్ అంటే ప్రాణం. ఆయన రూమ్లో కేవలం ఇద్దరు ఫోటోలు మాత్రమే ఉంటాయి. ఒకటి మైకేల్ జాక్సన్, మరొకటి మామయ్య చిరంజీవి. వారిద్దరినీ చూస్తూ తాను డ్యాన్స్ నేర్చుకున్నానని గతంలో ఇంటర్వ్యూలో కూడా చెప్పారు. మైకేల్ జాక్సన్ అంటే ఆయనకు ప్రాణం. మైకేల్ జాక్సన్ చనిపోయిన తర్వాత ఆయనకు ఘన నివాళి అర్పిస్తూ ఒక స్టేజ్ పెర్ఫార్మెన్స్ కూడా ఇచ్చారు బన్నీ. శంకర్ దాదా జిందాబాద్ సినిమాలో కూడా చిరంజీవి పక్కన ఒక చిన్న డ్యాన్స్ బిట్లో అల్లు అర్జున్ కనిపిస్తారు. కేరళలో ఆయన సినిమా విడుదలైతే హడావిడి మామూలుగా ఉండదు. ఆయన కేరళలో అడుగు పెడితే ఫ్యాన్స్ బ్రహ్మరథం పట్టేస్తారు. తెలుగులో ఆయనకు ఎంతమంది అభిమానులున్నారో అంతమంది కేరళలో కూడా ఉన్నారు. తెలుగు తర్వాత అంతలా ఆయన్ని అభిమానిస్తూ ఉంటారు కేరళ ప్రజలు. ఆయన అక్కడ తన సినిమాలు విడుదల చేయడమే కాకుండా ప్రమోషన్ కార్యక్రమాలు కూడా వెళ్తూ ఉంటారు. రెండు వేల పద్దెనిమిది వరదల సమయంలో కూడా కేరళ ప్రజల కోసం అల్లు అర్జున్ తన వంతు ఆర్థిక సహాయం కూడా అందించారు. సినిమా కోసం బన్నీలా కష్టపడేంత నటులు ఈ రోజుల్లో అరుదని ప్రముఖ దర్శకుడు సుకుమార్, త్రివిక్రమ్ శ్రీనివాస్, పూరి జగన్నాథ్ ఇలా చాలామంది దర్శకులు పలు ఇంటర్వ్యూల్లో కూడా చెప్పారు. పుష్ప సినిమా కోసం దాదాపు ఏడాది పాటు చిత్తూరు యాసను అల్లు అర్జున్ సాధన చేశారు. బద్రీనాథ్ సినిమా కోసం మలేషియా వెళ్లి కత్తి యుద్ధం నేర్చుకున్నారు. రుద్రమదేవి సినిమాలో గోన గన్నారెడ్డి పాత్ర కోసం తెలంగాణ శైలిలో ఎలా మాట్లాడాలో నేర్చుకున్నారు. పుష్ప టూ సినిమా కోసం దాదాపు మూడు సంవత్సరాలు టైం కేటాయించారు. మరే సినిమా కూడా చేయకుండా పుష్ప సినిమా మీదే ఉన్నారు. సినిమాలే కాకుండా వ్యాపార రంగంలో కూడా అల్లు అర్జున్ అడుగుపెట్టారు. బఫేలో వింగ్స్ పేరుతో హైదరాబాద్లో ఆయన ఒక రెస్టారెంట్ కూడా నడుపుతున్నారు. అల్లు అర్జున్ తన పుట్టిన ఊరు పాలకొల్లులో శ్రీ క్షీరారామలింగేశ్వర స్వామి ఆలయంలో పలు నిర్మాణాలకు ఇరవై లక్షల రూపాయలు డొనేట్ చేశారు. పాలకొల్లులో శ్రీ క్షీరారామలింగేశ్వర స్వామి గుడి కొరకు ఇరవై లక్షల రూపాయల విరాళం ఇచ్చారు. ఆ డబ్బుతోని గుడిలోని గోశాల, రథశాల, వాహనశాల కూడా నిర్మించారు. అంతేకాదు స్వామివారికి రథాన్ని కూడా చేయించారు. జీవితంలో ఒక ఎత్తు ఎదిగిన తర్వాత చాలామంది తాము పుట్టి పెరిగిన ఊరు గురించి మర్చిపోతూ ఉంటారు. కానీ ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ మాత్రం పుట్టిన ఊరు, ఇచ్చిన మాటని మర్చిపోయే రకం కాదని నిరూపించుకున్నారు. రేసుగుర్రం మూవీతో తొలిసారి యాభై కోట్ల క్లబ్లోకి చేరారు. ఆ తర్వాత సరైనోడు మూవీతో తొలిసారి వంద కోట్ల మార్క్ అందుకున్నారు. అల వైకుంఠపురం మూవీతో రెండు వందల కోట్ల కలెక్షన్లతో ఊచకోత కోశారు. ఇప్పుడు ఏకంగా స్టైలిష్ స్టార్ నుంచి పుష్ప మూవీతో ఐకాన్ స్టార్గా మారి మూడు వందల యాభై కోట్ల రూపాయల క్లబ్లోకి చేరి పాన్ ఇండియా స్టార్గా ఎదిగారు. తాజాగా పుష్ప టూ చిత్రం వెయ్యి కోట్ల రూపాయల ప్రీ రిలీజ్ బిజినెస్ కూడా చేసుకుంది. టాలీవుడ్కి సిక్స్ ప్యాక్ని పరిచయం చేసింది కూడా అల్లు అర్జున్. దేశముదురు చిత్రంతో అల్లు అర్జున్ తొలిసారిగా సిక్స్ ప్యాక్తో కనిపించారు. అల్లు అర్జున్ని ఇన్నాళ్లు అంతా స్టైలిష్ స్టార్ అని పిలిచేవారు. కానీ క్రియేటివ్ డైరెక్టర్ సుకుమార్ బన్నీకి మరో బిరుదు ఇచ్చారు. స్టైలిష్ స్టార్ అల్లు అర్జున్ని ఐకాన్ స్టార్ చేశారు. అల్లు అర్జున్కి ఒక అన్న, ఒక తమ్ముడు. అల్లు అర్జున్ తమ్ముడు శిరీష్ హీరోగా కొనసాగుతూ ఉన్నారు. ఆయన అన్నయ్య వెంకటేష్ అలియాస్ అల్లు బాబీ నిర్మాతగా ఉన్నారు ఇండస్ట్రీలో. హైయెస్ట్ రైట్నింగ్ను ఆర్యా టూతో పరిచయం చేసింది కూడా బన్నీనే. ఇప్పుడు ప్రతి సినిమాకి ముందు ప్రీ రిలీజ్ వేడుకలు జరుగుతున్నాయి. అయితే ఆ సంస్కృతి మొదలుపెట్టింది కూడా అల్లు అర్జున్ సరైనోడు చిత్రంతోనే.
బన్నీకి టాలీవుడ్లోనే కాకుండా మలయాళం ఇండస్ట్రీలో కూడా స్టార్ హీరో అనే ట్యాగ్ ఉంది. కేరళలో అల్లు అర్జున్ని అందరూ మల్లు అర్జున్ పిలుస్తారు. అల్లు అర్జున్ నటించిన ప్రతి సినిమా కూడా మలయాళంలో డబ్ అవుతుంది. అల్లు అర్జున్ తన కెరీర్లో ఎన్నో అవార్డ్స్ కూడా సొంతం చేసుకున్నారు. ఇక ఆయన వివాహం గురించి చూస్తే అల్లు అర్జున్ రెండు వేల పదకొండు మార్చి ఆరో తేదీన హైదరాబాద్లోని స్నేహలతారెడ్డిని వివాహం చేసుకున్నారు. వీరికి అయాన్, అర్హ అనే ఇద్దరు పిల్లలు ఉన్నారు. కుటుంబం అంటే అల్లు అర్జున్కి ఎంతగానో ఇష్టం. ముఖ్యంగా పిల్లలంటే చాలా ప్రేమ. అందుకే తనకు వీలు చిక్కినప్పుడల్లా పిల్లలతో సరదాగా గడుపుతూ ఉంటారు. తన సరదా వీడియోలను సోషల్ మీడియా ద్వారా పంచుకుంటూ ఉంటారు. ఇక అల్లు అర్జున్ భార్య స్నేహ తండ్రి Switch engineering colleges founder K C Chandrasekhar Reddy. Sneha Reddy అమెరికాలో కంప్యూటర్ సైన్స్ చేశారు. మాస్టర్ డిగ్రీతో పాటు ఇంజనీరింగ్లో ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్స్ చదివారు. ఆ తర్వాత ఇండియా వచ్చి తమ సిచ్ కాలేజీ విస్తరణకు తన వంతు కృషి చేశారు. అంతేకాదు, కాలేజ్ అకాడమిక్ ప్లేస్మెంట్ డైరెక్టర్గా తనదైన ముద్ర వేశారు ఆమె. అలాగే యువతకు జాగృతం చేయడానికి స్పెక్ట్రమ్ అనే కాలేజీలకు సంబంధించిన మ్యాగజైన్ కూడా చీఫ్ ఎడిటర్గా విధులు నిర్వహించారు. శాకుంతలం సినిమాతో వెండితెరపై చిన్నారి అల్లు అర్హ ఎంట్రీ ఇవ్వడమే కాక ఐదేళ్లకే రెండు నెలల కాల వ్యవధిలో యాభై మందికి పైగా చదరంగం ఆటలో శిక్షణ ఇచ్చింది. అత్యంత పిన్న వయసులోనే ఆమెలో ఉన్న అసమాన ప్రతిభను గుర్తించిన ప్రఖ్యాత Noble Book of World Record సంస్థ అల్లు అర్హాకు వరల్డ్ యంగెస్ట్ చెస్ ట్రైనర్గా అవార్డు కూడా అందించింది. ఇక అల్లు అర్జున్ నటించిన సినిమాలు చూస్తే చైల్డ్ ఆర్టిస్ట్గా విజేత, స్వాతిముత్యం, డాడీ సినిమాల్లో నటించారు. రెండు వేల మూడు నుంచి హీరోగా గంగోత్రి, తర్వాత ఆర్య, బన్నీ, హ్యాపీ, దేశముదురు, శంకర్ దాదా జిందాబాద్, పరుగు, ఆర్య టూ, వరుడు, వేదం, బద్రీనాథ్, జులై, ఇద్దరు అమ్మాయిలతో, I am the change, ఇక రేసుగుర్రం, ఎవడు, సన్ ఆఫ్ సత్యమూర్తి, రుద్రమదేవి, సరైనోడు, దువ్వాడ జగన్నాథం, నా పేరు సూర్య, నా ఇల్లు ఇండియా, అల వైకుంఠపురంలో, పుష్ప, పుష్ప టూ ఇలా ఎన్నో అద్భుతమైన సినిమాల్లో నటించారు. ఇక బన్నీ ఎన్నో అవార్డులు కూడా అందుకున్నారు. రెండు వేల మూడులో గంగోత్రి సినిమాకు బెస్ట్ డెబ్యూ యాక్టర్గా సినిమా సంతోషం ఫిలిం అవార్డు అందుకున్నారు. రెండు వేల నాలుగులో ఆర్యా సినిమాకు Nandi special jury cinema award, Santosham award అందుకున్నారు. రెండు వేల ఆరులో బన్నీ సినిమాకు సంతోషం అవార్డు, రెండు వేల ఎనిమిదిలో దేశముదురు సినిమాకు సినిమా సంతోషం అవార్డు అందుకున్నారు. రెండు వేల తొమ్మిదిలో పరుగు సినిమాకు సంతోషం cinema Filmfare Nandi South Scope award అందుకున్నారు. రెండు వేల పదిలో ఆర్యా టూ సినిమాకు సౌత్ స్కోప్ అవార్డు అందుకున్నారు. రెండు వేల పదకొండులో వేదం సినిమాకు South Scope Filmfare Nandi award అందుకున్నారు. రెండు వేల పద్నాలుగులో రేసుగుర్రం సినిమాకు ఫిలింఫేర్ సినిమా సైమా అవార్డు అందుకున్నారు. రెండు వేల పదహారులో రుద్రమదేవి సినిమాకు గాను ఫిలింఫేర్ సినిమా సైమా ఐఫా నంది అవార్డు అందుకున్నారు. రెండు వేల పదిహేడులో సరైనోడు సినిమాకు ఫిలింఫేర్ అవార్డు అందుకున్నారు. ఇక సైమా అవార్డులు చూస్తే రెండు వేల ఇరవై ఉత్తమ నటుడు అల వైకుంఠపురం సినిమాలో, రెండు వేల ఇరవై ఒకటి ఉత్తమ నటుడు పుష్ప సినిమాకు సైమా అవార్డు అందుకున్నారు. ఇక జాతీయ చలనచిత్ర పురస్కారం అందుకున్నారు ఆయన. రెండు వేల ఇరవై ఒకటి జాతీయ ఉత్తమ నటుడిగా పుష్ప ఎంపికయ్యారు. పుష్ప ది రైజ్లో నటనకు ప్రశంసలు అందుకున్నారు ఆయన. ఈ సినిమాలో నటనకు అరవై తొమ్మిదవ జాతీయ చలనచిత్ర అవార్డ్స్లో ఉత్తమ నటుడిగా మొదటి జాతీయ చలనచిత్ర అవార్డును గెలుచుకున్నారు బన్నీ. మరో విశేషం ఏమిటంటే తెలుగు సినిమా రంగం నుంచి జాతీయ ఉత్తమ నటుడు అవార్డును గెలిచిన తొలి తెలుగు హీరోగా నిలిచారు. ఈ అవార్డును రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ పదహారున రాష్ట్రపతి ద్రౌపది ముర్ము చేతుల మీదుగా అందుకున్నారు.
మెగా అల్లు ఫ్యామిలీలు ఎంతో క్లోజ్గా ఉంటాయనేది తెలిసిందే. అయితే మెగా అల్లు కుటుంబాల మధ్య గొడవలని బయట ఎన్నో రకాల ప్రచారాలు జరుగుతూ ఉంటాయి. కానీ వాటిని ఇరు కుటుంబాల వారు ఎప్పటికప్పుడు కొట్టిపడేస్తారు. ఇలాగే ఏపీలో ఎన్నికల సమయంలో ఓ విషయం గురించి ఎంతో చర్చ జరిగింది. ఏపీలో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల సమయంలో ఓ పక్క జనసేన తరపున పవన్ కళ్యాణ్ పోటీ చేస్తున్నారు. అయితే తన స్నేహితుడు వైసీపీ తరపున పోటీ చేస్తున్న శిల్పా రవి కోసం నంద్యాల వెళ్లి ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు బన్నీ. అప్పటి నుంచి జనసేన అభిమానులు అలాగే అల్లు అర్జున్ ఆర్మీ మధ్య సోషల్ మీడియాలో ఎంత వారు నడుస్తుందో తెలిసిందే. అల్లు అర్జున్ నంద్యాల వెళ్లడాన్ని మెగా ఫ్యాన్స్, జన సైనికులు ఇప్పటికీ జీర్ణించుకోలేకపోతున్నారు. దానికి తగ్గట్టే నాగబాబు సైతం ఎన్నికల తర్వాత ఇండైరెక్ట్గా బన్నీని టార్గెట్ చేస్తూ ట్వీట్ చేశారని బన్నీ ఫ్యాన్స్ అంటారు. తర్వాత పోస్ట్ డిలీట్ చేశారు నాగబాబు. ఓ సినిమా ఫంక్షన్లో పాల్గొన్న అల్లు అర్జున్ కీలక వ్యాఖ్యలు చేశారు. నమ్మిన వారి కోసం ఎక్కడికైనా వెళ్తానని అన్నారు. ఇలా జన సైనికులకి బన్నీ ఫ్యాన్స్కి మధ్య ఈ రచ్చ ఇంకా జరుగుతూనే ఉంది. ఎవరు ఎలా అనుకున్నా బన్నీకి మెగాస్టార్ చిరంజీవి అంటే ఎంతో ఇష్టం. ఆయన తన ఇన్స్పిరేషన్ అని పలుసార్లు చెప్పారు. ఇవన్నీ బయట జరిగే రచ్చ, ఇరు కుటుంబాలు బాగానే ఉన్నాయనేది సన్నిహితులు చెబుతూ ఉంటారు. వ్యూయర్స్, ఈ బయోగ్రఫీ రియల్ స్టోరీ మీకు నచ్చిందని అనుకుంటున్నాం. ఈ వీడియో చేయడానికి మేము ఎంతో కష్టపడతాం. ఆ కష్టానికి మీరు ఇచ్చే ప్రతిఫలం ఈ వీడియోని లైక్ చేయడమే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ బయోగ్రఫీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ ధన్యవాదాలు.